అందరికీ నమస్కారం. Nellore Prime TV కి స్వాగతం పలుకుతున్నది మీ ఈతకోట సుబ్బారావు. మదనపల్లె మాజీ శాసనసభ్యులు శ్రీ గట్టు నరసింగరావు గారి స్మారకంగా వారి కుమార్తె ప్రముఖ రచయిత్రి శ్రీమతి లక్ష్మీ రాఘవ గారి ఆర్థిక సహకారంతో విశాలాక్షి సాహిత్య మాసపత్రిక నిర్వహించిన మినీ కథల పోటీ ఫలితాలు. ఇందులో పాల్గొన్న రచయితలకు, విజేతలకు అందరికీ మా అభినందనలు మరియు శుభాకాంక్షలు. ఈ మినీ కథల పోటీకి మొత్తం పదహైదు వేలు పదహైదు కథలు ఎంపిక చేసుకుంటామని ప్రకటించిన విషయము విదితమే. అందులో కథకి వెయ్యి రూపాయల వంతున బహుమతి అందజేస్తామని ప్రకటించిన విధంగానే పదహైదు కథలను న్యాయ నిర్ణేతలు ఎంపిక చేశారు. అందులోనూ నేటి సమాజంలో మాతృమూర్తి అనేక ప్రత్యేక అంశం మీద ఈ పోటీ నిర్వహించడం, అమ్మ మీద అదే స్థాయిలో వివిధ కోణాలను స్పృశిస్తూ భారీ సంఖ్యలో కథలు రావటం కూడా మాకు మరింత ఉత్సాహము, ఆనందం కలిగించింది. బహుమతి పొందిన పదహైదు కథల వివరాలు, తర్వాత సాధారణ ప్రచురణకు స్వీకరించిన కథల వివరాలు కూడా ఇందులోనే తెలియపరుస్తున్నాము. బహుమతి పొందిన కథలు: ఒకటి, మొక్కై వంగనిది, గుడిపాటి వెంకట హేమలత శర్మ గారు, మైదవోలు, పల్నాడు. రెండు, అమ్మ మనసు, ఓట్ల ప్రకాశ్రావు గారు, తిరుత్తణి. మూడు, మాతృదేవత, దుద్దుంపూడి అనసూయ గారు, కొంతమూరు, రాజమండ్రి. నాలుగు, చెల్లి, కేఏ మునిసురేష్ పిళ్ళై గారు, హైదరాబాదు. ఐదు, ఏర్పాటు, సింగరాజు శ్రీనివాసరావు గారు, ఒంగోలు. ఆరు, కొత్త విధులు, తెలికిచర్ల విజయలక్ష్మి గారు, కాప్రా, మేడ్చల్. ఏడు, నిర్మల హృదయం, సిహెచ్ శివరాంప్రసాద్ గారు, వాణిశ్రీ, హైదరాబాదు. ఎనిమిది, అమ్మ ఇల్లు, డాక్టర్ ఎం సుగుణరావు గారు, విశాఖపట్నం. తొమ్మిది, జీవిత దృశ్యం, కొల్లా పుష్పరాణి గారు. పది, ముదితల్ నేరుగా కాని, మాధవి భైటారు, ఖతర్. పదకొండు, అమ్మ సమస్య, కోనే నాగ వెంకట ఆంజనేయులు గారు, విశాఖపట్నం. పన్నెండు, పశ్చాత్తాపం, బి లక్ష్మీ గాయత్రి గారు, విశాఖపట్నం. పదమూడు, ఉషోదయం, ఉప్పలూరి మధుపత్ర శైలజ గారు, హైదరాబాదు. పద్నాలుగు, అచ్చం నీ పోలికే, వసుంధర గారు, హైదరాబాదు. పదహైదు, అమ్మ భరోసా, శశికళ ఓలేటి గారు, టెన్నెస్సీ, యుఎస్ఏ. పదహైదు బహుమతి పొందిన కథలు కాగా మూడు కథలను మాత్రం మేము సాధారణ ప్రచురణకు స్వీకరించాము. ఆ మూడు కథల వివరాలు ఏమిటంటే, ఒకటి, ఆఖరు చూపు, వి రాజా రామ్మోహన్ రావు గారు, హైదరాబాదు. రెండు, జీవితానుభవం, పిఎల్ఎన్ మంగారత్నం గారు, కాకినాడ. మూడు, ఇదే నా నిర్ణయం, భారతీ అప్పలాపురం గారు, నెల్లూరు. ఈ మూడు కథలు మాత్రం సాధారణ ప్రచురణకు స్వీకరించాము. విజేతలకు అందరూ కూడా మరోసారి మా శుభాకాంక్షలు. పాల్గొని ప్రోత్సహించి ముందుకు నడిపించిన రచయితలందరికీ కూడా మా ధన్యవాదాలు. అలాగే ఈ కథలను పరిశీలించి తుది నిర్ణయం వెలువరించే వరకు తమ బాధ్యతను తీసుకున్న సాహితీ మిత్రులు సాయిపనేని అనురాధ గారికి, అలాగే ఎస్విఎం నాగగాయత్రి గారికి మా ధన్యవాదాలు. ఈ పోటీ బహుమతి వివరాలు అంటే ఎప్పుడు అందజేస్తాము, సభ ఏర్పాట్లు తదితరన్నీ కూడా నేరుగా విజేతలకు మేము తెలియపరుస్తాము. ఇట్లు మీ పబ్లిషర్ కోసూరు రత్నం గారు, సంపాదకులు ఈతకోట సుబ్బారావు. నమస్తే.